ఆగస్టు 9వ తారీఖు నాడు డ్యూటీలో ఉన్నటువంటి ఒక మహిళా డాక్టర్ చాలా దారుణంగా rape, gang rape and murder చేయటమే కాకుండా దీదీ అనే పేరునే భ్రష్టు పట్టిస్తున్నటువంటి Mamata Banerji దాన్ని కవరప్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తే చివరకు హైకోర్టు జోక్యం చేసుకొని ఆ కేసుని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. BJP Telangana తరఫున, డాక్టర్ సెల్ తరఫున ఈ యొక్క అత్యాచార ఘటనను RGKAR Hospital జరిగినటువంటి ఖండిస్తూనే ఈ యొక్క అక్యూజ్డ్ మరణ శిక్షణ అతి తొందరగా వేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆగస్టు 9 రాత్రి ఎమర్జెన్సీ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ మీద అత్యాచారం జరిగితే దాన్ని ఇమీడియట్ గా కప్పుపుచ్చటానికి వాళ్ళ తల్లిదండ్రులకు మీ కూతురు ఆత్మహత్య చేసుకుందని మెసేజ్. అది నెంబర్ 1 క్రైమ్. అంటే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కప్పిపుచ్చటానికి చేసే ప్రయత్నం. నెంబర్ 2, ఇప్పటి వరకు వచ్చినటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ప్రకారం కేవలం నిందితులు ఒకరే కాదు, ఇది గ్యాంగ్ రేప్ అని ప్రాథమిక ఆధారాలు దొరికితే ఆ డాక్టర్ ని రేప్, గ్యాంగ్ రేప్, గొంతు నిలిమి చిత్రహింస చేసి చంపారని ప్రాథమిక రిపోర్ట్ వేస్తే కేవలం ఒక వ్యక్తే దీనికి కారణమని దాన్ని మభ్యపెట్టే ప్రయత్నం Mamata Banerji చేయడం జరిగింది. అదే యావత్ దేశం ఈ సంఘటన పట్ల దుఃఖం వెలిబిస్తూ ఆందోళన తెలియజేస్తే ఆ అంశాన్ని డైవర్ట్ చేయడానికి వేలాది మంది టీఎంసీ యొక్క కార్యకర్తలతో వచ్చి ఆ యొక్క క్రైమ్ సీన్ ని ధ్వంసం చేయడానికి కూడా అక్కడ ప్రభుత్వం ప్రయత్నం చేయటం ఎంత దారుణం మీరు ఆలోచించారు. సీసీ కెమెరాలు ఫుటేజ్ ను సిబిఐ చేతికి మారముందుకే 7 రోజుల గ్యాప్ ఇచ్చి సీసీ కెమెరాలు పనిచేయట్లేదని అక్కడ ఉన్నటువంటి ఫుటేజ్ మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ప్రభుత్వం యొక్క అధికారులు, పోలీసు ఇందులో భాగస్వాములై ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు.